HOLIKA DAHAN కోసం కొంచెం చెప్పుకుందామండి. అంతకంటే ముందు Holi అంటే ఒక రంగుల పండుగ. రంగుల పండుగకు ఒక రోజు ముందు హోలికా దహన్ని జరుపుకుంటాం. ఈ సంవత్సరం HOLIKA DAHAN March twenty four two thousand twenty four Sunday పడింది. హోలిక అనేది ఒక రాక్షసి పేరు. దహన్ అంటే నిప్పు పెట్టడం. ఇది చెడుపై మంచి సాధించిన విజయాన్ని సూచిస్తుంది. ఇది Holi పండుగకి ముందు రోజు రాత్రి జరుపుకుంటాము. HOLIKA DAHAN సాధారణంగా హిందూ మాసంలో ఫాల్గుణంలో పౌర్ణమి రోజున జరుగుతుంది. హిందూ పురాణాల ప్రకారం ముఖ్యంగా ప్రహ్లాదుడు మరియు హిరణ్యకశిపుడు పురాణాల్లో లోతుగా పాతుకుపోయిన మనుషులు. హిరణ్యకశిపుడు ఒక శక్తివంతమైన రాక్షస రాజు. అతను బ్రహ్మదేవుడి నుండి వరం పొందాడు. ఏమని? అతన్ని వాస్తవంగా నాశనం చెయ్యలేం. ఈ కొత్త శక్తితో అతను అహంకారానికి లోనయ్యాడు మరియు అందరూ అతనిని దేవుడిగా ఆరాధించాలని కోరాడు. అయినప్పటికీ అతని పుత్రుడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుని కలవరపరిచేటటువంటి విష్ణువు యొక్క భక్తుడు. ప్రహ్లాదును అతని భక్తి నుంచి విడదీ విడదీయటానికి అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ, అతనిని క్రూరమైన శిక్షలకు గురి చేసినప్పటికీ ప్రహ్లాదుడు అచంచలమైన విశ్వాసంతో స్థిరంగా ఉంటాడు. హిరణ్యకశిపుని సోదరి పేరు హోలిక. హోలిక అగ్నిని నిరోధించే వరం కలిగే శక్తి ఉన్న మనిషి. ప్రహ్లాదుని అచంచల విశ్వాసాన్ని బెదిరింపుగా చూసిన ఆమె ప్రహ్లాదుని మోసగించి తనతో పాటు చితిపై కూర్చోబెట్టి తన సోదరుడికి సహాయం చేయడానికి అంగీకరించింది. కానీ అగ్ని వెలుగుతున్నందున దైవిక జోక్యం సంభవించింది. హోలిక తన వరం కారణంగా క్షేమంగా ఉండగా విష్ణువు అతని మంటల నుంచి రక్షించడంతో ప్రహ్లాదుడు క్షేమంగా బయటపడ్డాడు. ఈ అద్భుత సంఘటన చెడుపై ధర్మానికి విజయాన్ని సూచిస్తుంది. హోలికా దహనం సమయంలో హోలికా దిష్టిబొమ్మని దహనం చేయడం చెడు శక్తులను నాశనం చేయడం చేయటం మరియు మంచి విజయాన్ని సూచిస్తుంది. సాంప్రదాయకంగా ఆచారం కోసం ఉపయోగించే భోగి మంటలు వాతావరణాన్ని శుద్ధి చేస్తుందనే మరియు తెగుళ్ళు కీటకాలను దూరం చేస్తుందని ప్రతీతి. ఇలా హోలికా దహనం కోసం మనం తెలుసుకున్న ఒక చిన్న స్టోరీ ఇది జరిగినది. అందుకని మనం ఈ Holi దహనాన్ని జరుపుకున్నాం Holi ముందు రోజు. మీరు కూడా మాతో పాటు చూడండి ఎలా చేసుకున్నామో ఈ హోలికా దహన్ని అందరం కలిసి.
इसको ही नहीं लगा, ये घूम रही है।
చలో స్టార్ట్ వీడియో.